సార్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినవి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటంలో పోలీసు శాఖ పూర్తిగా విఫలమైంది, పూర్తిగా విఫలమైంది. అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేయటానికి అధికార పార్టీ తప్పు చేస్తే వారిని శిక్షించటానికి లేకుంటే వారిని నిరోధించటానికి పోలీసులు సాహసించటం లేదు. పోలీసు శాఖ పూర్తిగా ఏకపక్షమైపోయింది. అధికార పక్షానికి కొంగు ఏమంటారు, అధికార పక్షం వైపు ఆ పక్షానికి బలపరుస్తూ ఉన్నది అధికార పక్షాన్ని. అధికార పక్షం కొంగు పట్టుకొని వేలాడుతున్నది పోలీసు శాఖ. చాలా దుర్మార్గం. పోలీసు శాఖ Andhra Pradesh రాష్ట్రంలో ఏర్పడిన నాటి నుండి కూడా ఈ మూడు సంవత్సరాల మూడు నెలల్లో Andhra Pradesh రాష్ట్రంలో పోలీసు శాఖ వ్యవహరిస్తున్న తీరు చూస్తే ఆక్షేపణీయంగా ఉంది. పోలీసు శాఖ వ్యవహరించని వ్యవహరించకూడని రీతిలో పోలీసు శాఖ వ్యవహరిస్తుంది. గతంలో సవాంగ్ గారి నేతృత్వం, ఈ రోజున రాజేంద్రనాథ్ Reddy గారి నేతృత్వం. నేతృత్వం ఎవరిదైనా, అధ్యక్షత ఎవరిదైనా, చీఫ్ ఎవరైనా పోలీస్కి వ్యవహరించే తీరు ఈ మూడు సంవత్సరాల మూడు నెలలుగా అధికార పార్టీ పార్టీకి ఒత్తాసు పలకటంలోనే వారు కృతకృత్యులవుతున్నారు తప్పితే చట్టాన్ని కాపాడటం, సమన్యాయం చేయటం, అన్ని వర్గాలకి న్యాయం చేయాలన్న ఆలోచన లేదు. ముఖ్యంగా ప్రశ్నించే గొంతుకలను నొక్కుతున్నారు. ప్రశ్నించే గొంతుకల మీద కాలేసి త్రొక్కుతున్నారు. ప్రజా స్వేచ్ఛకు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు. ఏదైతే భారతదేశ రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ భారత పౌరులకు స్వేచ్ఛనిచ్చిందో, అధికారాన్ని ఇచ్చిందో, ఆ అధికారం, ఆ స్వేచ్ఛ Andhra Pradesh రాష్ట్రంలో లేకుండా ఇనుప పాదంతో అనగదొక్కుతున్నారు. చాలా దురదృష్టం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దీన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ప్రజాస్వామ్యవాదులు అందరి మీద ఉందని చెప్పి కూడా నేను మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నా.
ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకవలసిన అవసరం ఉన్నది. ఈ అరాచక పాలనకు అడ్డు తగలవలసిన అవసరం ఉంది. ఈ అరాచక పాలనను అడ్డుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విఘ్నులైన ప్రజాస్వామ్య వాదులందరూ కూడా నేను తెలియచేస్తున్నా. నిన్న కుప్పంలో ఏంటంటే అరాచకం? అరాచకం ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు త్రీ డేస్ నేను నా కాన్స్టిట్యుయెన్సీ కుప్పంలో పర్యటిస్తాను అని ఆయన రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు కనుక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేసిన వ్యక్తి, Z plus protectee, N S G guards రక్షణలో ఉన్న వ్యక్తి, ఏడు దఫాలుగా అదే కుప్పం కాన్స్టిట్యుయెన్సీకి MLA గా పనిచేస్తున్న వ్యక్తి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు collector, S P and other concern ఆఫీసర్స్కి. ఏం చేయాలి వాళ్ళు? Was it not the duty of the police to take all precautionary measures? Chandrababu tour ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఆటంకం లేకుండా జరగాల్సిన జరగటానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద లేదా? ఘోరంగా విఫలమైంది చంద్రబాబు నాయుడు గారి టూర్. సజావుగా సాగటానికి రక్షణ కల్పించటంలో పోలీసు శాఖ పూర్తిగా ఘోరంగా విఫలమైందని చెప్పడానికి చాలా బాధపడుతూ ఉన్నాను నేను. పోలీసులు అక్కడ సిగ్గు విడిచి వ్యవహరించినారు. కుప్పంలో ఈ త్రీ డేస్ చంద్రబాబు నాయుడు గారి టూర్లో వాళ్ళ బాధ్యతలను విస్మరించి వ్యవహరించినారు. నవ్విపోదురుగాక మాకేటి అన్న రీతిలో పోలీసులు వ్యవహరించారు. ఏం చేయాలి వాళ్ళు? ఒకవేళ అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారి పర్యటన అడ్డుకోవాలని చూస్తే వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయొద్దండి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవద్దండి police. Why why they have failed miserably in preventing the ruling party to come on to the roads and to cause hindrance to the tour of Chandrababu Naidu? ఎందుకు ఎందుకు చేయలేకపోయినారని చెప్పి నేను అడుగుతున్నా. అదే ప్రతిభ, అదే వర్లరామయ్య ముఖ్యమంత్రికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను వెళ్తే హౌస్ అరెస్ట్ చేస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారి టూర్కి వెళ్తామంటే మీరు ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. అదే Telugu Desam పార్టీ నాయకులు ఎక్కడికైనా వెళ్ళాలని బయలుదేరితే ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. చంద్రబాబు డీజీపీకి రిప్రజెంటేషన్ ఇస్తారంటే ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. మరి వీళ్ళని ఎందుకు చేయలేదండి? Why they allowed to attack, to obstruct, to cause damages on the tour of Chandrababu Naidu? ఎందుకు చేశారని చెప్పి నేను అడుగుతున్నా. ఇందులో పోలీసు వ్యవహరించిన తీరు చాలా బాధ్యతారాహిత్యం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇదంతా ఎంక్వైరీ చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మంత్రి గారు, అక్కడ కుప్పం MLC మిస్టర్ భరత్, ఈ పోలీసులు ముగ్గురు కుమ్మక్క ఒక కుట్ర, ఒక కాన్స్పిరసీ. చెప్పడానికి చాలా సిగ్గుపడుతున్నా. They hacked a conspiracy. Minister Peddireddy Ramachandra Reddy, M L C Bharat, police of that area, they have conspired together and try to disturb and attacked the carcade of Chandrababu Naidu. They have burned the flexies. They have ransacked Anna canteen. చేస్తే పోలీసులు నిస్తేజంగా చూస్తున్నారు. కర్రలతోటి చంద్రబాబు నాయుడు గారు కార్ల మీద కొట్టారు, TDP కార్యకర్తలు అటాక్ చేశారు, బ్లీడింగ్ ఇంజరీస్ తగిలినాయి TDP వాళ్ళకి, రాళ్ళు విసిరినారు. అసలు వాళ్ళు రోడ్డు మీదకి ఎందుకు అలౌ చేశారని చెప్పి నేను అడుగుతున్నా. మీ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఆయన కార్యకర్తలను కొట్టడానికి మేము వెళ్తున్నామని మీరు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా? మరి ఎందుకు ఫెయిల్ అయినారు మీరు వాళ్ళని ప్రివెంట్ చేయటంలో? సమాధానం ఉందా పోలీస్ శాఖ దగ్గరనే అడుగుతున్నా నేను. సమాధానం చెప్పగలరా మీరు? ఎంత సిగ్గుమాలిన రీతిలో వ్యవహరించారు పోలీస్ శాఖ. I'm very sorry to say like this. D G P కాకుండా మిగతా సీనియర్ ఆఫీసర్స్ కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ Reddy గారు శాశ్వతం కాదు మనకి. రేపు Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వస్తే, Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు ఎవరైనా తప్పించుకుంటారో తప్పు చేసిన పోలీస్ అధికారులు? మీ చిట్టా అంతా కూడా రికార్డ్ అవుతుంది ఇక్కడ Telugu Desam పార్టీ ప్రధాన కార్యాలయంలో. తప్పు చేసే అధికారుల చిట్టా మొత్తం రికార్డ్ చేస్తూ ఉన్నది ఇక్కడ అని చెప్పి కూడా తెలియదు. ఎవరిని వదిలేది లేదు. తప్పు చేసిన వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్స్ ఇస్తాం. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి శిక్ష పడేలా చూస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. తొందర మీ విధి నిర్వహణ మీరు చేయండి, చట్టబద్ధంగా మీరు చేయండి. వాళ్ళు అటాక్ చేస్తుంటే నిస్తేజంగా నవ్వుకుంటూ ముచ్చట్లాడుకుంటారా పోలీస్?
ఇష్టం వచ్చినట్టుగా చేస్తే చంద్రబాబు గారు కాన్వాయ్ దిగి రోడ్డు మీద కూర్చోవాలా? అన్న క్యాంటీన్ పేదవాడికి అన్నం పెట్టి వాడు క్షుద్బాధ తీర్చే అన్న క్యాంటీన్ ర్యాన్సాక్ చేస్తారా? ఇష్టం వచ్చినట్టుగా దాన్ని పాడు చేస్తారా? ధ్వంసం చేస్తారా అన్న క్యాంటీన్ని? ఆ ఫ్లెక్స్ ఫ్లెక్సీలన్నీ చించి తగులు పెడతారా? పోలీసులు ఏం చేస్తారు? నిస్తేజంగా they were staring at them. ఇది కుట్ర కాదా? పోలీసులు ఆ కుట్రలో భాగస్తులు కాదా? మీరు పెద్దిరెడ్డి, భరత్, పోలీసులు మీరు ముగ్గురు కలిసి పన్నిన కుట్ర కాదా? Telugu Desam పార్టీ కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలి, భయపెట్టాలి, చంద్రబాబు గారు రావటానికి కూడా భయపడేటట్టు చేయాలి. అదే కదా కుప్పంను ఆక్రమించుకోవాలి, అది మీ ప్రయత్నం. అది మీకు పగటి కలగా మిగులుతుందని చెప్పి కూడా పెద్దిరెడ్డి గారు, మంత్రి గారు మీకు తెలియచేస్తున్నాం. కుప్పంను ఆక్రమించుకోవాలన్న మీ తపన, మీ కుట్ర పగటి కల మాత్రమే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మీ ఉడతోపులకి చంద్రబాబు నాయుడు గారు, Telugu Desam పార్టీ కార్యకర్తలు భయపడతారా? ఉడతోపులకి చింతకాయలు కూడా రాలవు. చంద్రబాబు నాయుడు గారు భయపడతారా? ఇరవై ఆరు క్లైమోర్ మైన్స్ పెడితేనే అలిపిరిలో భయపడలేదు ఆయన. మీ ఉడతూపులకు భయపడతారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ పనికి మళ్ళీ కుర్రాడు, that youth is spoiling his political career, Mister Bharat, అతనికి భయపడతారా? ఈ అధికార పార్టీ మోచేతి నీళ్లు తాగే కొంతమంది పోలీసులు అధికారులకు భయపడతారా? లేదు అని చెప్పి తెలియజేస్తున్నా. బంతిని ఎలాగైతే కొడితే ఉవ్వెత్తున లేస్తుందో ఆ రకంగా Telugu Desam పార్టీ కార్యకర్తలు రెట్టింపైన ఉత్సాహంతో కుప్పంలో పనిచేస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మీ ఆటలు కుప్పంలో సాగవని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో వచ్చిన ఆదరణ చూచి మీరు భయపడుతున్నారు, తెలుసు అదే కదా. కుప్పం ఎలా ఆక్రమించుకుంటారండి? కుప్పం ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఆయన అక్కడ చేసిన సేవలకి నీరాజనం పడతారు. అక్కడ మీరు ఇన్ని ఆటంకాలు సృష్టించినా కూడా బ్రహ్మాండంగా టూర్ జరిగింది, నిజం కాదా? అది మీకు సిగ్గుందా వైకాపా కార్యకర్తలారా? అన్న క్యాంటీన్ని కూలదోయాలని ప్రయత్నం చేస్తారా? అన్న క్యాంటీన్ని ధ్వంసం చేస్తారా? పేదవాడికి ఒక ముద్ద అన్నం పెట్టే క్యాంటీన్ని మీరు ధ్వంసం చేస్తారా? అసలు మీ తల్లిదండ్రులు మీకు ఏమి నేర్పారే? సభ్యతా సంస్కారాలు నేర్పలేదు కదా మీకు.
What is what, ఏమిటి మంచి చెడు నేర్పలేదు కదా మీ తల్లిదండ్రులు మీకు. విధ్వంసం మాత్రమే నేర్పారు. పేదవాడికి అన్నం పెడుతూ, రోడ్డు మీద వెళ్ళేవాడికి అన్నం పెడుతుంటే ఆనందపడుతున్నారు అక్కడ. మీకు విచిత్రం చెప్పనా పెద్దిరెడ్డి గారు, మీరు గుండె తిట్టలు చేసుకొని వినండి. అన్న క్యాంటీన్ ధ్వంసం చేసిన తర్వాత మా చంద్రబాబు గారు వచ్చి ఆ తర్వాత అక్కడే ఆ ధ్వంసం చేసిన ఆ స్థలంలోనే క్యాంటీన్ ఇనాగ్రేట్ చేసిన తర్వాత మీ YCP కార్యకర్తలు కూడా అక్కడ భోంచేశారు. ఫర్ your information. సిగ్గుగా లేదా మీకు? లజ్జగా లేదా మీకు? సిగ్గుతో తలంచుకోరా మీరు, మీ భరత్? మీ YCP కార్యకర్తలు కూడా అక్కడ భోంచేశారు. అటువంటి అన్న క్యాంటీన్ కూడా నాశనం చేయాలని ప్రయత్నం చేస్తారా? పోలీసుల దుర్మార్గపు చర్య అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పోలీసులు అండి ఎంత వన్ సైడ్ అంటే ఏడు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తే ఆరు అగైన్స్ట్ Telugu Desam పీపుల్. ఏడు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తే ఆరు అగైన్స్ట్ Telugu Desam పీపుల్, ఆరు కూడా మూడు కేసుల్లో attempt murder. Attempt murder attract అవుతుందా? అది పోలీస్ అధికారులా? మీరు ట్రైన్డ్ పోలీస్ అయినా మీరు ఏమన్నా చెట్టు కింద పోలీసా మీరు? ఇక్కడ అటెంప్ట్ మర్డర్ ఏంటండి? పోలీసులను చంపడానికి రావటం ఏంటండి? పోలీసుకు ఒక దెబ్బ తగిలితే, రాళ్ళు వేసుకుని దెబ్బ తగిలితే అటెంప్ట్ మర్డరా? Where is the intention to kill police? Where is the intention to kill Y C P people? అందుకని Telugu Desam పార్టీ కార్యకర్తల మీద three not seven attempt to murder case register చేస్తారా? మీరు ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్సా? ఇన్వెస్టిగేషన్ అదే. పెద్దిరెడ్డి చెప్పాడు జైల్లో ఉండాలి, బెయిల్ రాకూడదు. మిగతా సెక్షన్లు అయితే ఫార్టీ వన్ కింద నోటీస్ ఇస్తారు, బెయిల్ వస్తుంది. కానీ బెయిల్ రాకుండా జైల్లో ఉండాలి. అరే గౌరి కానీ శ్రీనివాస్ ఎప్పుడన్నా ఏదైనా కేసులో ఎవరిని అరే అని కూడా అండి అతను అతని మీద అటువంటి మర్డర్ కేసు అరెస్ట్ చేస్తారా? ఏం మీకు మానవత్వం లేదా? అన్నం కాదా మీరు తినేది? హింసించి భయపెట్టి కుప్పంను ఆక్రమించుకోవాలనుకున్నా అది మీ వల్ల అయ్యేది కాదు మిస్టర్ పెద్దిరెడ్డి, మిస్టర్ భరత్, మీ వల్ల అయ్యేది కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది. మీరు ఎంత అరాచకం చేయాలని చూచినా, ఎంత దౌర్జన్యం చేయాలని చూచినా, ఎంత నిరంకుశంగా చేయాలని చూచినా ప్రజలు Telugu Desam పార్టీ పక్షాన, చంద్రబాబు నాయుడు గారి పక్షాన కుప్పంలో ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. దౌర్జన్యం చేసి క్షణిక ఆనందం పొందొద్దని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఆరు F I R S C S T atrocities act కూడా ఇక్కడెక్కడైనా ఉంటుందండి?
ఏదో రెండు గ్రూపుల మధ్య క్లాష్ అనుకుందాం, రెండు గ్రూపుల మధ్య క్లాష్ అయితే ఒక ఎస్సీ కుర్రాన్ని పిలిచి ఎస్సీ ఎస్టీ యాక్ట్ రిజిస్టర్ చేస్తారా? అసలు ఎటుపోతుంది పోలీసు వ్యవస్థ అన్న? కర్మగాలిన పోలీసు వ్యవస్థ. ఎస్సీ ఎస్టీ యాక్ట్ దాన్ని దుర్వినియోగం చేసిన గొప్పతనం ఈ రోజున Andhra Pradesh స్టేట్ పోలీసులకి జగన్మోహన్ Reddy గారికి దక్కుతుంది. దళితుల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టిన కర్మగాలిన పోలీసు మన రాష్ట్రంలో ఉంది. దళిత రైతులకి బేడీలు వేసి S C S C S T act పెట్టిన కర్మ ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు, ఈ పోలీసులు చేస్తూ ఉంటే. ఇటువంటి వ్యవస్థ పోలీసుల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కడతారండి. వాళ్ళ మీద మాత్రం మిస్చీఫ్ అంట. క్యాంటీన్ పాలు కొడితే ఏదో ఆకతాయిలు కొట్టారట. ఆకతాయిలండి. అన్నా క్యాంటీన్ ఒక అరగంటలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడానికి వస్తూ ఉంటే ఆయన ప్రారంభించడానికి రాకముందే, అది ప్రారంభం కాకముందే దాన్ని కూల్చేయాలని ప్రయత్నిస్తున్నా ఇది ఆకతాయి చర్య అండి. ఎటుపోతుంది పోలీసు వ్యవస్థ? ఎవరు సమాధానం చెబుతారు? డీజీపీ మౌనం. ఏమన్నంటే నేను I'm not a full fledged D G, ఏదో అట్లా ఉండమన్నారు నేను ఉంటున్నాను అంటాడు ఆయన. ఆ జిల్లా ఎస్పీ, జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు ఎవరికి తెలియదు. We don't know what that district collector was doing. అక్కడ సిఐ శ్రీధర్ ఎవరు ఉన్నారు అక్కడ, ఆయన ఏంటి నోటికి వచ్చినట్టుగా మాట్లాడతా, నిన్ను మాత్రం వదిలేది లేదు శ్రీధర్. ఆల్రెడీ రెండు ప్రైవేట్ కంప్లైంట్స్ రెడీ అయినాయి, మూడోది కూడా ఉంది. నిన్ను మాత్రం మా కుప్పం మా TDP వాళ్ళు వదిలేది లేదు నిన్ను. శ్రీధర్ అనుకుంటా సిఐ అక్కడ. ఏమాత్రం ఏమి వెళ్ళిపో, నువ్వు రాజీనామా చేస్తే వెళ్ళిపో, పార్టీలో చేరిపో, నువ్వు కూడా భరత పక్కన తిరుగు, జై భరత్ అని. పోలీస్ ఎందుకు ఆయన అక్కడ? ఏపీపీ ఎందుకు? అశోక సింబల్ ఎందుకు నీకు అక్కడ? జై జగన్ అని తిరుగు అక్కడ. ఇటువంటి వ్యక్తులను కూడా వదిలేది లేదు అని చెప్పి కూడా మీరు ఏదో అనుకుంటున్నారు ఈ రోజుతో అయిపోతుందని. చాలా సర్వీస్ ఉంది మీకు, చాలా కాలం ఉంటారు. ఈ జగన్మోహన్ Reddy గారు, ఈ పెద్దిరెడ్డి శాశ్వతం కాదు. ఈ జగన్మోహన్ Reddy గారు, ఈ పెద్దిరెడ్డి గారు ఎక్కడ రేపు ఎక్కడ ఉంటారో తెలియని పరిస్థితులు. ట్రయల్ సజావుగా సాగి కేసులు విచారణ సజావుగా సాగితే జైలుకి వెళ్ళే బ్యాచ్ ఇది. They will land in central jail Rajahmundry or Chanchalguda jail at Hyderabad.
అటువంటి వాళ్ళను నమ్ముకొని మీరు సిగ్గు విడిచి లజ్జావిహీనంగా పనిచేస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి కూడా ఆ కొద్ది మంది పోలీసుకి, అండర్లైన్, ఆ కొద్ది మంది పోలీసులకి ఎవరైతే వైకాపా వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతున్నారో ఆ పోలీసులకు తెలియచేస్తున్నాం. పెద్దిరెడ్డి రామచంద్ర ఇందాకే నేను వస్తుంటే Press Meet పెట్టినాడు. ఏం అక్కడేదో రాసింది చదువుతున్నాడు ఆయన. మీరు మినిస్టర్ అండి, సిగ్గుగా లేదు, నాలుగు మాటలు చెప్పలేరు, ఆ రాసింది చదువుతున్నాడు. చంద్రబాబు గారి కంటే కుప్పంలో ఓటమి తప్పదంటే ఏం పగటి కలకంటావా? చంద్రబాబు గారు రెచ్చ, అసలు మీరెందుకున్నారా ఎక్కడ అంటుంటే చంద్రబాబు గారు రెచ్చగొట్టారంటారు. Why your police allowed them to gather on the roads? అధికార పార్టీని చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తున్న రూట్లో ఎందుకు అలౌ చేశారు? మమ్మల్ని రాణిస్తారా? రేపు సీఎం వస్తుంటే మమ్మల్ని రోడ్డు మీదకి రాణిస్తారా ఆ రోడ్లో? Then why are allowed these people? Chandrababu గారు రెచ్చగొడితే రెచ్చిపోయారంట. రెచ్చిపోతే రెచ్చగొడుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? తమాషా చూస్తున్నారా? కరెక్ట్ కాదు అని చెప్పి కూడా తెలుసు. This high time for the Director General of Police Shri Rajendranath Reddy garu to wake up, to set right the police in the state, to instruct them to go as per law, as per the rules, as per the standing orders mentioned in the A P P M, as per C R P C, as per Indian Penal Code, as per the Indian Evidence Act, and not as the ruling party people say. అది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి పోలీసులు అందరికీ అని చెప్పి కూడా డీజీ గారిని డిమాండ్ చేయి. ఈ రకంగా మీరు నేను ఫుల్ ప్లెడ్జ్డ్ డీజీ కాదు, నాకేం సంబంధం లేదు, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకండి అని తప్పించుకుంటే కరెక్ట్ కాదు. మీరు డీజీగా యాక్ట్ చేయవలసిందే. లేకపోతే పోలీసు వ్యవస్థ, ఒకప్పుడు స్కాట్లాండ్ యార్డ్ పోలీస్ అప్రిషియేట్ చేశారండి Andhra Pradesh పోలీసుని. భారతదేశంలోనే అత్యున్నతమైన స్థానంలో ఉండేది పోలీస్, Andhra Pradesh పోలీస్. జగన్మోహన్ Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కింద అధోపాతాళానికి పోయిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకే ఈ రోజున Jagan Reddy గారి పరిపాలన, ఈ పోలీసుల అరాచకత్వం, ఈ పోలీసులు వన్ సైడ్గా పక్షపాతంగా వ్యవహరించటం, వీటన్నిటిని కూడా ఖండిస్తూ వాళ్ళు ఏదైతే అటెంప్ట్ మర్డర్ కేసులు వేశారో ఆ సెక్షన్ని తీసేయాలని, ఎస్సీ ఎస్టీ కేసు వేసి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో ఆ సెక్షన్ కూడా తీసేయాలని, ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు కూడా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, నిష్పక్షపాతంగా జరగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ, ఇటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఈ భరత్ అండ్ ఆ పోలీసులు ఎవరైతే ఈ కుట్రలో భాగస్థులైనారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you everybody. Any questions on this? You are at liberty to ask me. Any questions on this? Right, thank you sir, thank you very much. Right.